పేదల పక్షపాతి, బడుగు జీవుల ఆశాజ్యోతి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రి చేసుకోవాలి అని చెప్పేసి ప్రజలు కూడా ఎక్కడికక్కడ ఏ ప్రాంతానికి వచ్చినా కూడా ఆ ప్రాంతం ఉన్నటువంటి ప్రజలందరూ స్వచ్ఛందంగా రోడ్ల మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని చూసేటువంటి కార్యక్రమం, ఆశీర్వదించేటువంటి ప్రక్రియ చూస్తూ ఉంటే తిరిగి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి అవబోతారనేటువంటిది తెలుగుదేశం కూటమికి పూర్తిగా అర్థమైపోయినటువంటి పరిస్థితి. ఈరోజు వాళ్ళందరూ కూడా దానికి తట్టుకోలేక, జీర్ణించుకోలేక, భరించుకోలేక ఆ పార్టీలో ఉనికిని కోల్పోతామే, ఆ పార్టీ కనీసం డిపాజిట్లు కూడా వస్తాయనేటువంటి మీమాంసతో, ఆలోచనతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఎన్నికల ప్రచారాన్ని ఆపాలి. ఆయన గాని రోడ్ల మీద తిరిగితే, ఆయన గాని ఎన్నికల ప్రచారం చేస్తే మన పార్టీ ఎట్టి పరిస్థితుల్లో మినిమం సీట్లు కూడా రావని చెప్పేసి వాళ్ళకి అర్థమైపోయి జగన్మోహన్ రెడ్డి గారి మీద నిన్ను నిన్న హత్యాయత్నం చేయటం పరిస్థితి చాలా దారుణమైనటువంటి విషయం. ఈరోజు ఒకటైతే స్పష్టంగా చెప్తా ఉన్నా, ప్రజలు ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది, భగవంతుని యొక్క ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంది. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రి చేయాలనేటువంటి నిర్ణయానికి ఆల్రెడీ వచ్చేశారు. కాకపోతే పదమూడో తారీఖు ఎన్నిక తేదీ కోసం ఎదురు చూస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు ఫ్యాన్ గుర్తుపై ఓటేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రి చేసుకోవాలి. ఆయా నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసేటువంటి అభ్యర్థులందరినీ గెలిపించుకుని జగన్మోహన్ రెడ్డి గారి కానుకగా అందించి ఆయన్ని మరలా ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి ఆల్రెడీ ప్రజలందరూ కూడా డిసైడ్ అయిపోయారు. ఈరోజు ఇలాంటి హత్య రాజకీయాలు తెలుగుదేశం పార్టీ చేయటం చాలా దురదృష్టకరం. మేము ఒకటే ఎన్నికల కమిషన్ ఆల్రెడీ మా పార్టీ పెద్దలు కూడా కోరటం కూడా జరిగింది, ఎన్నికల కమిషన్ కూడా ఆదేశాలు జారీ చేయటం కూడా జరిగింది. పూర్తి స్థాయిలో మరి ఎవరైతే నిందితులు ఉన్నారో, ఎవరైతే కుట్రదారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో అరెస్టు చేయాలి. ప్రధానమైన కుట్రదారుడు చంద్రబాబు నాయుడు, లోకేష్. దీంట్లో A one Chandrababu Naidu అయితే ఏ టూ లోకేష్. వీళ్ళిద్దరూ మరి ముద్దాయిలుగా, ప్రథమ ముద్దాయిలుగా వాళ్ళిద్దరిని చేర్చి మరి ఆ కుట్రకి ప్రేరేపితులు వాళ్లే కాబట్టి, ఆ కుట్రకి కుట్రదారులు కూడా వాళ్లే కాబట్టి చంద్రబాబు నాయుడు ఆ యొక్క కుట్రలో ప్రధానమైనటువంటి భాగస్వామి ఆయనే, ఆయన కొడుకు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసినటువంటి హత్య రాజకీయాలకు కుట్రదారులు వాళ్ళే కాబట్టి వాళ్ళ మీద కేసు నమోదు చేయాలని చెప్పేసి ఎన్నికల కమిషన్ వారిని కూడా మేము చిలకలూరుపేట నుంచి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము ఎన్నికల కమిషన్ వారికి ఈరోజు మేము కోరటం కూడా జరుగుతూ ఉంది. తప్పకుండా వీళ్ళు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా కూడా తిరిగి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవటం ఖాయం. తప్పకుండా పేదవాడు మళ్లీ రొమ్ము విరిచి పేదవాడు సంక్షేమాన్ని వాళ్ళ గడప గడపకి తెచ్చుకోవటం ఖాయం అని చెప్పేసి కూడా తెలియజేస్తాం. మేము గెలవలేకపోతున్నాం అని చెప్పేసి వాళ్ళు ఆల్రెడీ తెలుగుదేశం వాళ్ళు ఆ కూటమి డిసైడ్కి వచ్చేసారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడని చెప్పేసి అన్ని సర్వేలు చెప్తా ఉన్నాయి, అన్ని మీడియా సంస్థలు చెప్తా ఉన్నాయి, ప్రజలు కూడా చెప్తా ఉన్నారు. ఈరోజు వాళ్ళు చేసినటువంటి కుట్రని మరి ఈరోజు ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైనటువంటి వాతావరణం ఇంకా వేయబోతా ఉందని చెప్పేసి వాళ్ళు గ్రహించి ఈరోజు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ విధమైనటువంటి ఆరోపణలు చేస్తా ఉన్నారు. ఇది తగదు. ఇది నూటికి నూరు శాతం చంద్రబాబు నాయుడు, లోకేష్ ఆధ్వర్యంలో ఈ కుట్ర జరిగింది. ముందు వాళ్ళిద్దరిని విచారించాలని చెప్పేసి కూడా మేము కోరుతాం. సింపతి కోసం ఈ విధంగా ప్రయత్నం చేశాడు, ఈ రోజు ఏమైనా క్యాట్ బాలు అని చెప్పేసి ఈ రోజు సింపతి కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాడని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే ఇంత నీచ రాజకీయాలు, ఇంత దరిద్రమైనటువంటి ఆరోపణలు తెలుగుదేశం పార్టీ మాత్రమే తెలి వాళ్ళకి మాత్రమే చెల్లిద్ది. తప్పకుండా ప్రజలు చూస్తానే ఉన్నారు, గమనిస్తానే ఉన్నారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి ఆల్రెడీ ప్రజలు డిసైడ్ అయిపోయారు.